ఫ్రెండ్స్, మీరంతా వినాయక చవితి ఎలా చేసుకున్నారు? మీరు ఇండియాలో ఉండేవాళ్ళు, కువైట్లో ఉండేవాళ్ళు, బయట కంట్రీలో ఉండేవాళ్ళు. మాకైతే ఇక్కడ వినాయక చవితి లేదు, ఏం లేదు ఫ్రెండ్స్. నేనైతే తెల్లారి నానబోసిన ఫ్రెండ్స్, వడ చేసుకొని పాయసం చేసుకుందామని, కానీ టైం కుదరలేదు. తెల్లారి నుంచి కుదరకపోతే సాయంత్రం అన్నా చేసుకుందాంలే అనుకున్నాను. దో అలసందలు చూడండి, అలసందలు నానబెట్టాను. నైట్ సాయంత్రం అయినా చేద్దామంటే నైట్ ఏం చేశారంటే ధోనిలకి ఆశ చేయమన్నారు. ఇంకా అది అయ్యే గుందికి టైం 10 అయిపోయింది, 10:30 ఇప్పుడు. ఇప్పుడు ఇంకా అవి వాసన వస్తాయేమో అని పాయసం లేకపోతే పోయింది, ఈ వడలన్నా చేసుకున్నాం కొన్ని అని కొంచెం పప్పు అయితే మిగలబెట్టేసి కొన్ని వడలు అయితే చేస్తున్నాను అనమాట. మీకు కూడా చూపిస్తాను. ఇంకొకసారి చేసేటప్పుడు ఫుల్ వీడియో పెడతాలే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు టైం లేదనేసి పెట్టలేదు. చేసినవి చూపిస్తాను. మీరేం చేసుకొని తిన్నారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. గల్ఫ్ కంట్రీలో ఉండేవాళ్ళు ఏమైనా తినాలంటే ఇట్లా ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు కుదరదు ఫ్రెండ్స్, చేసుకోవడానికి టైం సరిపోదు. చేసుకుని ఇళ్ళలో టైం చేసుకొని తినేకుండే అవకాశం ఉన్నా టైం ఉండదన్నమాట. నాకైతే మా ఇంట్లో ఏమైనా చేసుకొని తినచ్చు, కాకపోతే నాకు టైం అస్సలు కుదరదు. చేశాను చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను వడలు. అలసంద వడలు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. అలసందలు పప్పు దొరకలేదు కానీ గింజలే తెచ్చి నానబోసి చేస్తున్నాను అనమాట. సూపర్గా వచ్చాయి, టేస్ట్ కూడా అదిరిపోయింది ఫ్రెండ్స్. దీంట్లోకి ఇంకా కొత్తిమీర పుదీనా వేసింటే సూపర్గా ఉంది. కరివేపాకు ఆ మూడు లేవు ఫ్రెండ్స్. ఇంకా అల్లము, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయ ఉన్నాయి, అవి వేస్ట్ చేసాను అనమాట. అయినా కానీ టేస్ట్ సూపర్గా ఉంది. ధోనియాలు ఆయన కొన్ని ఇస్తాను, చూపిస్తాను ఎన్ని చేశాను. అదిరిపోయింది టేస్ట్ అయితే కనుక, ఒకటి కూడా ముక్క పోకుండా వచ్చినాయి ఫ్రెండ్స్. చూసారా, చాలా బాగా వచ్చాయి. ఇవే చేసింది. దీంట్లో ఒక 10 వడలు 12 వడలు ఉన్నాయి. సగము మా ఇంట్లో డ్రైవర్కి ఇచ్చేస్తాను, సగం నేను తింటాను అనమాట ఇప్పుడు నైట్ అన్నం తినకుండా. ఓకేనా? మీరేం చేసుకున్నారో కామెంట్ అయితే చేసేయండి. Bye friends, thank you. మీకు కూడా ఎంతమందికి అలసంద వడలంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఓకేనా? Bye friends, thank you. చూడండి ఫ్రెండ్స్, ఈ వడలు అయితే చేశాను, చూపించాను కదా. టైం చూపిస్తాను చూడండి ఎంత అయింది. కరెక్ట్గా 10:34 నిమిషాలు అయింది. గబగబా వాళ్ళకి ఆశ చేసి చేశాను అనమాట. ఓకేనా? Bye friends, thank you for watching.